Pushpa 2 cinema గురించి రియాలిటీ మాట్లాడతాను ఈ వీడియోలో. చాలా పాయింట్ టు పాయింట్ చెప్తాను భయ్యా, మీరు వినాలి. ఎందుకంటే Pushpa 2 cinema negative చేయడానికో లేకపోతే allu arjun మీద ద్వేషంతో ఈ వీడియో అయితే చేయట్లేదు. రియాలిటీ తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నా. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాకి భయంకరమైన కలెక్షన్స్ వచ్చాయి. ఏ రేంజ్లో అంటే ఆల్మోస్ట్ 2000 కోట్లు భయ్యా. బాహుబలి 2ని ఆల్మోస్ట్ దాటేసినట్టే, ఇంకా దాటేస్తుంది, అందులో డౌటే లేదు. మరి తెలుగు స్టేట్స్లో ఎందుకు లాస్ వచ్చింది, అసలు పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు మాట్లాడుతున్నాను అనమాట. సినిమాకి బాగా కలెక్షన్స్ వచ్చింది హిందీ నుంచి. హిందీలో ఈవెన్ ఈ రోజుకి కూడా వీకెండ్ వస్తే చాలు సినిమా టికెట్లు దొరకట్లేదు, హౌస్ఫుల్ షోస్ అయితే నడుస్తున్నాయి. జనాలకి అంత పిచ్చ పిచ్చగా నచ్చింది. అండ్ సినిమాని హిందీలో అమ్మలేదు, జస్ట్ డిస్ట్రిబ్యూషన్కి మాత్రమే ఇస్తారు. ఒక 5 కోట్లు 10 కోట్లు ఖర్చు పెట్టుకుని 12 స్టేట్స్లో రిలీజ్ చేసుకుంటారు సినిమాని. సో పుష్ప కొంచెం భారీ సినిమా కాబట్టి ఒక 15 కోట్ల వరకు ఖర్చు పెట్టారు అనుకుందాం. సో ఆ ఖర్చులు పోను, మిగిలిన ఎంత డబ్బులు వస్తే అవన్నీ కూడా ప్రొడ్యూసర్లకే వెళ్ళిపోతాయి. సో అక్కడ హిందీలో గట్టిగా ఆడింది. అండ్ సినిమాకు ఆల్మోస్ట్ 1000 కోట్లకి పైగానే హిందీ నుంచి కలెక్ట్ చేసింది, ఒక్క హిందీ నుంచే. నేను షేర్ గ్రాస్ మాట్లాడుతున్నా, మీకు తెలిస్తే కింద కామెంట్ రాయండి. సో హిందీ నుంచి బాగా ఆడింది, బ్రేక్ ఈవెన్, ఇంకా బ్లాక్ బస్టర్ స్టేటస్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా block buster of the decade అని చెప్పొచ్చేమో నన్ను అడిగితే. మరి తెలుగు స్టేట్స్కి వచ్చేసరికి పరిస్థితి ఏంటయ్యా అంటే, సినిమాని ఫస్ట్ ఆఫ్ ఆల్ నైజాంలో అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 100 కోట్లకైతే అమ్మేశారు, బిజినెస్ చేసింది. ఈవెన్ ప్రొడ్యూసర్లు కూడా 100 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది తెలంగాణలో అని చెప్పి గర్వంగా చెప్పుకున్నారు. మరి కలెక్షన్స్ ఎంత వచ్చాయంటే ఈ సినిమాకి ఓన్లీ నైజాం నుంచే 86.80 క్రోర్స్ మాత్రమే కలెక్ట్ చేసింది, జిఎస్టీ కాకుండా. జిఎస్టీ కలుపుకుంటే 90 చిల్లర అయితే వస్తుంది. పోనీ ఏ రకంగా చూసుకున్నా 100 కోట్లకి అమ్మారు కాబట్టి ఇంకా ఒక 10 నుంచి 15 కోట్ల వరకు లాస్ అయితే రాబోతుంది భయ్య. కనీసం 10 కోట్లు. రేపొద్దున 31st first and Sankranti టైంలో కొంచెం షేర్ లాగుద్ది. సో ఎలా చూసుకున్నా ఒక 10 కోట్లు పోయినట్టే కదా, మరీ అంత బీభత్సం అయితే రావు. అంటే మీకు నెక్స్ట్ చెప్తాను. మీకు ఉత్తరాంధ్ర తెలుసు కదా, అంటే వైజాగ్ ఏరియా, అక్కడ సినిమాని 24 కోట్ల వరకు అమ్మారు. ఇప్పటికీ సినిమా అయితే 19 క్రోర్స్ చిల్లర కలెక్ట్ చేసింది. ఇంకా సినిమా హిట్ అవ్వాలంటే ఒక 4 కోట్ల వరకు కలెక్ట్ చేయాలి, జిఎస్టీ కాకుండా. ఇది కూడా ఒకవేళ జిఎస్టీ కనుక ప్రొడ్యూసర్లు ఇస్తే గట్టెక్కిపోతారు, అందులో డౌటే లేదు. అండ్ ఇది మాత్రమే కాదు, రెండు తెలుగు స్టేట్స్లో కూడా ఒక్క సీడెడ్ అంటే రాయలసీమ ప్రాంతంలో మాత్రమే సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యింది, ప్రాఫిట్స్ చూస్తుంది. ఇంకా మిగిలిన ఏ ఏరియాలో కూడా సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. మీరు ఇది వినగానే అరే నీకేం తెలుసురా కలెక్షన్ల గురించి, నువ్వు సోది చెప్తున్నావు అని చెప్పి కింద కామెంట్ పెడతాను నన్ను తిట్టగానే. లేదు, మీరు ఒకసారి చెక్ చేసుకుని రియాలిటీ తెలుసుకుని అప్పుడు మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎంత పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా చెప్తున్నాను. అప్పుడు మీరు ఎలాంటి బ్యాడ్ కామెంట్ అయితే పెట్టరు.
తెలుగు స్టేట్స్లో ఒక్క రాయలసీమ ప్రాంతం అంటే సీడెడ్లో మాత్రమే సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యింది, లాభాలు వచ్చాయి. ఇంక ఎక్కడా కూడా సినిమాకి లాభాలు అయితే రాలేదు, నష్టాలే వస్తున్నాయి అన్నమాట. నష్టం ఎక్కువైతే కాదు, చిన్న చిన్న నష్టాలే, మరీ బీభత్సంగా అయితే లేదు. బట్ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. ఇది సినిమా ఫ్లాప్ అని నేను చెప్పడం లేదు. బ్రేక్ ఈవెన్ అవ్వకపోతే సినిమా ఫ్లాప్ అయినట్టు కాదు. సినిమాని ఎక్కువ రేట్లకి అమ్మేశారు, దానివల్ల బ్రేక్ ఈవెన్ అవ్వలేదన్నమాట. కానీ ఎక్కువ రేట్లకి అమ్మినా ప్రీమియర్ షోలు పడడం, ఎక్కువ టికెట్ రేట్లు పెట్టడం, 2 వీక్స్ పాటు భయంకరమైన టికెట్ రేట్లు పెంచేశారు. ఆ టికెట్ రేట్లే ఉన్నాయి, దానివల్ల ఇన్ని వందల కోట్ల కలెక్షన్లు అయితే వచ్చాయి తెలుగు స్టేట్స్ నుంచి. కాకపోతే ఇంత చేసినా బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. దీనికి ఫస్ట్ పాయింట్ ఏంటంటే మెయిన్గా గోదావరి డిస్ట్రిక్ట్స్ మాట్లాడుతున్నా, అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి. ఇక్కడనే కాదు, ఎస్పెషల్లీ ఆంధ్రాలో చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి allu arjun వ్యతిరేకంగా వెళ్తున్నాడని ఇక్కడి జనాల్లో, ఆంధ్ర జనాల్లో గట్టిగా ముద్ర పడిపోయింది. సో వీళ్ళు మెయిన్ చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి డై హార్డ్ కోర్ ఫ్యాన్స్ అని చెప్పొచ్చు. సో వీళ్ళందరూ కూడా పుష్ప ప్రీమియర్ షోలకి వెళ్ళకూడదు, బెనిఫిట్కి వెళ్ళకూడదని బలంగా ఫిక్స్ అయ్యారు. అండ్ అవాయిడ్ చేశారు కూడా చాలా మటుకు. అందుకని మీరు ఈ 1200 పెట్టి వేసిన షోలు చాలా చోట్ల సినిమా థియేటర్ మొత్తం హౌస్ఫుల్ నడవలేదు. ఆ 1200 పెట్టి ప్రీమియర్ షోలు వేశారు కదా, అక్కడ నడవలేదు. చాలా చోట్ల ఖాళీగానే ఉన్నాయి, సగంకి పైగానే ఫుల్ అయిందనమాట. సో ఎక్కువ టికెట్ రేట్లు పెట్టడం వల్ల ఈవెన్ మెగా ఫ్యాన్స్ కూడా allu arjun ఆపోజిట్గా వెళ్తున్నాడని పెద్దగా సపోర్ట్ చేయలేదు. దానివల్ల allu arjunకి కొంచెం మైనస్ పాయింట్ అయింది. ఒకవేళ మెగా ఫ్యాన్స్ కొంచెం సపోర్ట్ చేసుంటే ఇంకొంచెం బెటర్గా ఉండేవి. అంటే మెగా ఫ్యాన్స్ సపోర్ట్ చేయకపోవడం వల్ల allu arjun తక్కువ అయిపోవడానికి కాదు, బట్ వాళ్ళ కోఆపరేషన్ కూడా లైట్గా ఉండుంటే ఇంకా బెటర్గా ఉండేది. But okay. And even Allu Arjun కూడా ఈ మధ్యన ఆయన స్టైలు, స్వాగు అంతా మారిపోయింది. మీకు మొన్న కేసు నడవక ముందు allu arjun ప్రతి ప్రీ రిలీజ్ ఫంక్షన్లోని ఆయన్ని మాత్రమే చూపిస్తూ వచ్చారు భయ్యా. సింపుల్గా ఒకటి చెప్తాను, మీ దగ్గర దీనికి ఆన్సర్ ఉంటే కింద కామెంట్ రాయండి. పుష్పకి సంబంధించి ప్రతి ఫంక్షన్లోని, ప్రతి ప్రమోషనల్ ప్రోగ్రాంలోని ఓన్లీ బన్నీ మాత్రమే స్టేజ్ మీద కనిపించాడు. ఆయన్నే హైలైట్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు సినిమాలో కేశవ ఉన్నాడు, మనకి వీళ్ళు ఈ రావు రమేష్, జగపతి బాబు, చాలా పెద్ద పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళెవ్వరూ కూడా కనీసం సినిమా ఫంక్షన్కి రాలేదు. ఒకవేళ ఒకరిద్దరు వచ్చి ఉన్నా సరే స్టేజ్ మీదకి రాలేదు. మీరు గమనించారో లేదో, డైరెక్టరు, ప్రొడ్యూసర్లు, allu arjun, హీరోయిన్లు, శ్రీలీల ఐటమ్ సాంగ్ చేసింది కాబట్టి ఆవిడ వచ్చింది అంతే, ఇంకెవడూ లేడు భయ్యా. ఎందుకురా అంటే జస్ట్ allu arjun హైలైట్ చేయాలి. ఇది ఎవరు ఐడియా అంటే allu arjunే. ఆయనకి ఆయన హైలైట్ అవ్వాలనుకుంటున్నాడు, అలాగే చేశారు. allu arjun యాటిట్యూడ్, బిహేవియర్లో కొంచెం తేడాలు అయితే వచ్చాయి. దానివల్ల నార్మల్ కామన్ జనాలకి, మెగా డైహార్డ్ కోర్ ఫ్యాన్స్కి అయితే నచ్చట్లేదు. బట్ allu arjun ఇక్కడ కూడా కొంచెం సరి చేసుకుంటే బాగుంటుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.
ఇంకా నార్త్లోనంటారా 12 స్టేట్స్లో ఇరగాడేస్తున్న సినిమా. ఇప్పుడు ఈ చిన్న చిన్న లాసులు ఏంటంటే జిఎస్టీలు వెనక్కిస్తారు. జిఎస్టీ అంటే ఏంటంటే మీకు తెలుసు ఆల్రెడీ, నరేంద్ర మోడీ తాతగారు అయితే వేశారు. సో సినిమా టికెట్ కొంటాం కదా మనం, 150 రూపాయలు సినిమా టికెట్ అనుకో, ఒక 12 రూపాయలు 18 రూపాయలు జిఎస్టీ కట్ అవుతుంది, గవర్నమెంట్కి వెళ్తుంది అనమాట 150 రూపీస్లోంచి. సో ఆ జిఎస్టీలు ప్రొడ్యూసర్లు కనుక ఈ కొనుక్కున్న బయ్యర్లకి ఇచ్చేస్తే దాదాపుగా గట్టెక్కేస్తారు. కాకపోతే లాభాలు కళ్ళజూడరు అనమాట, పెట్టిన డబ్బులు మళ్ళీ వెనక్కి వచ్చాయి. సర్లే దేవుడా ఇది చాలా అనుకోవాలి అంతే ఇంకా. ఎందుకంటే ప్రొడ్యూసర్లకు ఆల్రెడీ నార్త్లో భయంకరంగా వందల కోట్ల డబ్బులు వచ్చి పడిపోయాయి. సో వాళ్ళకి ఈ చిన్న చిన్న లాస్లు కవర్ చేయడం పెద్ద విషయమే కాదు. మనకి అఫీషియల్గా మన ఛానల్ వాళ్ళకి తెలిసింది ఏంటంటే, ఎక్స్క్లూజివ్గా చెప్తున్నా, ప్రొడ్యూసర్లు ఒక 35 నుంచి 40 కోట్ల వరకు ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో ఎవరైతే సినిమాను కొనుక్కుని బ్రేక్ ఈవెన్ దగ్గరికి రీచ్ అవ్వలేదో వాళ్ళకి ఇద్దామని, అంటే ఓన్లీ జిఎస్టీలే 35 నుంచి 40 క్రోర్స్ వరకు ఉన్నాయన్నమాట పే చేయాల్సినవి. ఒక్కొక్క బయ్యర్కి చెక్ ఇంత ఇంత రాసేసారంట ఆల్రెడీ. ఆ రాసిన చెక్లు అయితే పంపిస్తారు భయ్యా, మీకు అర్థమవుతుంది కదా. ఇది సినిమా బిజినెస్ చెప్తున్నా, ఇన్సైడ్ బిజినెస్ ఎలా ఉంటుంది అనేది. ఇది చాలామంది చెప్పరు, మీకు ఎక్కడ చెప్పరు. సో ఆ జిఎస్టీ చెక్లు అయితే వెళ్ళిపోతాయి కాబట్టి కొన్నాళ్ళ తర్వాత ఎప్పుడు వెళ్తాయి అంటే లాంగ్ రన్ కంప్లీట్ అయిన తర్వాత కొన్నాళ్ళకి వెళ్తాయి అన్నమాట. సో మొత్తానికి బయ్యర్లు కూడా అందరూ హ్యాపీ సినిమాని కొనుక్కున్న వాళ్ళు. ప్రొడ్యూసర్లకి అక్కడ భయంకరంగా డబ్బులు వచ్చి ఆ డబ్బుల్ని ఇక్కడ సర్దేసి మొత్తానికి అందరూ ఫుల్ హ్యాపీ ఖుషి అనమాట. ఇంకా నెక్స్ట్ మన allu arjun గారు నెక్స్ట్ ఏ సినిమా చేస్తారు, ఎలా ముందుకెళ్తారు అనేది చూడాలి. ఇప్పటికైతే పాప ఆయన మీద కేసు నడుస్తుంది. ఆయన ఇంత పెద్ద సక్సెస్ని సరిగ్గా ఎంజాయ్ కూడా చేయలేదు. అండ్ ఈవెన్ ప్రెస్ మీట్లో కూడా కొంచెం ఆయన బిహేవియర్ మళ్ళీ కొంచెం డౌన్ అయ్యిందని చెప్పొచ్చు. కొంచెం నార్మల్గా మాట్లాడి తగ్గైతే మాట్లాడుతున్నారు. అండ్ పుష్ప ఈవెంట్స్లోనైతే అస్సలు తగ్గేదిలే అన్నట్టు ఉన్నారనమాట. బట్ ఈ కేసు వల్ల కొంచెం నేల వైపు చూస్తున్నారని చెప్పొచ్చు. సో జస్ట్ నాకు అనిపించింది చెప్పాను. పుష్ప అయితే తెలుగు స్టేట్స్లో బ్రేక్ ఈవెన్ అవ్వలేదు భయ్య, ఒక్క సీడెడ్లోనే బ్రేక్ ఈవెన్ అయ్యింది. మీరు ఎంత సోచ్ చెప్పినా బల్లగుద్ది చెప్తున్నాను, ఇదే నిజం. ఇది pushpa 2 సినిమా తప్పు కాదు, allu arjunకి మార్కెట్ లేదు అనడం లేదు, ఎక్కువ కమ్మేశారనమాట అత్యాశకి పోయి, దానివల్ల జరిగింది, అంతకుమించి ఏమీ లేదు. ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్లు, సినిమా స్టోరీలు ఇవన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ daaku Maharaaj, సంక్రాంతికి వస్తున్నాం, గేమ్ చేంజర్, ఈ 3 సినిమాల స్టోరీ వీడియోలు అయితే రెడీ చేసి మీకు ఒకటొకటి వదులుతాను అనమాట, రోజుకొకటి, సరేనా? game changer movie trailer ఫస్ట్నే వచ్చేస్తుంది. జనవరి 1న ఒక ఈవెంట్ పెట్టి తెలంగాణ సీఎం గారిని పిలిచి లాంచ్ చేపిద్దాం మూవీ టీం వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. జనవరి 1న game changer trailer అయితే కన్ఫర్మ్. ట్రైలర్ ఎలా ఉంటుందో రివ్యూ తెలుసుకోవాలంటే కొంచెం వెయిట్ చేయండి. ఇంకా చాలా అప్డేట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోస్లో అయితే మాట్లాడుకుందాం. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా allu arjunదే తప్పు, చిన్న గోటుతో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకున్నారని ఆ సంధ్య థియేటర్ ఇష్యూ గురించి ఈరోజు రియాక్ట్ అయ్యారు భయ్యా.